హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా వీడియో కనుక మొదటిసారి మీరు చూసినట్లయితే నా పేరు హైమావతి. నేను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికి ఉపయోగపడే విషయాల గురించి, అట్లానే నేను తిరిగిన ప్రదేశాలన్నింటిని గురించి, నా నేను చేసిన వంటకాలన్నింటిని గురించి మీ అందరితో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ కనుక మీకు చేరాలి అంటే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇప్పటికే థంబ్నెయిల్ ద్వారా నేనేం చెప్పబోతున్నాను అనేది మీ అందరికి అర్థమైంది కదా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఇండియా నుండి ఏమేమి తీసుకొచ్చానో అమెరికాకి అనేది మీకు చెప్తాను. ఇంతకుముందు నేను ఫ్లైట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది ఫుల్ లెంగ్త్ వీడియో తీశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఎవరైనా చూడనట్లయితే చూడండి. నేనేం తీసుకొచ్చాను అన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు కేటగిరీ కేటగిరీ వైజ్గా మీకు తెలియజేస్తాను. మీకు కేటగిరీ కేటగిరీ వైజ్గా మీకు తెలియజేస్తాను. నేను త్రీ మంత్స్ ప్లాన్ చేసుకున్నాను యూఎస్ఏలో ఉండడానికి. అందుకని ఖతార్ ఎయిర్లైన్స్లో టికెట్ తీసుకున్నప్పుడు టికెట్లో నాకు ట్వంటీ త్రీ కేజెస్ బ్యాగ్స్ రెండు, సెవెన్ కేజెస్ బ్యాగ్ ఒకటి, పర్సనల్ ఐటమ్స్ కోసం ఒక హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకోవచ్చు అని చెప్పారు. వాటి కోసమని నేను బ్యాగ్స్ ఎలా సెలెక్ట్ చేసుకున్నానంటే, ఒకటి cloth made up of bag, ఒకటి వచ్చి ప్లాస్టిక్తో తయారు చేసిన బ్యాగ్. ఇది చిన్న సెవెన్ కేజెస్ది మనం ఇట్లా క్లాత్ మేడ్ అయినా తీసుకోవచ్చు, లేదా బ్యాగ్ ప్లాస్టిక్తో ప్రిపేర్ అయిందైనా తీసుకొచ్చుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే, ఈ క్లాత్ బ్యాగ్ తీసుకున్నప్పుడు దీంట్లో క్లాత్ కదా, ఏదన్నా పట్టుకొని చెరగడానికి అవకాశం ఉంది. అట్లానే వెయిట్ చెక్ చేసినప్పుడు కూడా కొద్దిగా బరువు ఎక్స్ట్రా రావచ్చు. అలానే యుఎస్ఏలో కొన్ని ప్లేసెస్లో ఎలుకలు ఉన్నాయి, ఆ ఎలుకలు కొట్టేసే అవకాశం కూడా ఉంది. ఈ డిసడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి క్లాత్ బ్యాగ్తో కనుక చూసుకున్నట్లయితే. అదే మనం ఈ ప్లాస్టిక్ బ్యాగ్తో కనుక చూసుకున్నట్లయితే బరువు తక్కువగా ఉంటుంది, ఎక్కువ ఐటమ్స్ పెట్టే అవకాశం ఉంది. అట్లానే ఇది క్యారీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది వాషబుల్, ఏదన్నా కనుక దీనికి డస్ట్ లాంటిది కనుకుంటే క్లీన్ చేసుకోవచ్చు, అది యూస్ఫుల్. కానీ ఇంకొక డిసడ్వాంటేజెస్ మాత్రం ఉంది దీంట్లో. ఒకసారి వాళ్ళు రఫ్ హ్యాండిలింగ్తో విసిరేసినట్లు కనుక చేసినట్లయితే పగిలిపోయే అవకాశం ఉంది, కానీ పగలడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. సో నేనిచ్చే అడ్వైజ్, నా ఒపీనియన్ ఏంటంటే ప్లాస్టిక్ బ్యాగే బెస్ట్ ఈ క్లాత్ బ్యాగ్ కన్నా కూడా. ఎందుకంటే క్లాత్ బ్యాగ్ యూజ్ చేయడం వల్ల మనకి డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి. కొద్దిగా బరువు ఎక్కువ దూకితే రెండు కేజీలు ఎక్స్ట్రా దూకినప్పుడు మనకి వేస్ట్ అవుతుంది కదా. అట్లానే ఈ చిన్న బ్యాగ్ కనుక చూసినట్లయితే ఇది సెవెన్ బ్యాగ్ సెవెన్ కేజెస్, దీంట్లో మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. ఇది ఫ్లైట్లో క్యాబిన్లో పెట్టుకునే బ్యాగ్.
ఇదైనా వాడొచ్చు, లేదా ఇది కూడా తీసుకోవచ్చు. మనం ఎలాంటిదైనా ఈ రెండిట్లో ఏ టైప్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇంతకన్నా పెద్ద సైజ్ అయినట్లయితే మనకి క్యాబిన్లో పెట్టడం చాలా కష్టం అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అట్లా ఈ హ్యాండ్ బ్యాగ్ మన పర్సనల్ ఐటమ్స్ అవసరమైతే వేసుకోవడానికి మెడిసిన్స్ కానీ, లేదా పాస్పోర్ట్ పెట్టుకోవాలి, టికెట్ పెట్టుకోవాలి, మన జ్యువెలరీ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ బ్యాగ్. అలానే ఒకవేళ ఈ బ్యాగులో తక్కువ పడతాయి అనుకుంటే ఎక్కువ పెట్టుకోవడం కోసం ఇలాంటి పెద్ద బ్యాగ్ కూడా మనం ఉపయోగించవచ్చు. ఎక్కువ ఐటమ్స్ పెట్టుకొని మనం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇలాంటి కలర్ బ్యాగ్స్ మనం ఒక్కరమే కాదు కదా, ఫ్లైట్లో బోల్డ్ ఎంతమంది వస్తారు అమెరికాకు వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా తెచ్చుకునే అవకాశం ఉంది, వాళ్ళు వాటితో కలిసిపోయే అవకాశం కూడా ఉంది. అందుకోసమని మన బ్యాగ్ మనకు తెలియాలి అంటే ఏదో ఒక ఐడెంటిఫికేషన్, అందుకోసమని ఇలా కలరు రిబ్బన్స్ నేను కట్టుకున్నాను, మీరు కూడా ఇట్లానే కట్టుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొకసారి ఒక వైట్ పేపర్ మీద అడ్రస్, మనం ఏ స్టేట్ వెళ్తున్నాం అమెరికాలో, ఏ అడ్రస్లో ఉంటున్నారు మన పిల్లలు అనేది రాసి, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా రాసి ఇక్కడ లేబుల్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనం మన సూట్ కేసు ట్రేస్ అవుట్ చేయలేకపోయినా, మిస్ప్లేస్ అయినా తర్వాత వీటిని వాళ్ళు ట్రేస్ అవుట్ చేసి ఆ పర్టికులర్ అడ్రస్కి పంపిస్తారు. అందుకని ఈ రిబ్బన్ ఐడెంటిఫికేషను, ఈ అడ్రస్ ప్రూఫ్ అనేది మర్చిపోవద్దు. ఇప్పుడు బ్యాగ్స్లో ఏమేమి తీసుకొచ్చానో మీకు చెప్తాను. యాక్చువల్గా కొన్ని మాత్రమే నేను బ్యాగ్స్లో ఉన్నాయి చూపించగలుగుతాను, ఎందుకంటే కొన్ని ఆల్రెడీ యూజ్ చేశాను, తీసాను. ఆ తీసిన తర్వాత తీస్తున్నటువంటి వీడియో కదా, అందుకోసమని ఒక బ్యాగ్లో నా క్లోత్స్ తెచ్చుకున్నాను. అంటే క్లోత్స్ అంటే మీకు తెలిసిందే కదా, శారీస్, శారీస్కి కావాల్సినటువంటి సెట్ అంతా కూడా, ఆడవాళ్ళంటే శారీ సెట్ అంటే మనకు అర్థమైపోతుంది. ఈ శారీస్ మాత్రం నేను చాలా తక్కువ తెచ్చుకున్నాను, ఎయిట్ శారీసే తెచ్చుకున్నాను. దానివల్ల కొద్దిగా ఇబ్బంది ఫీల్ అయ్యాను. మీరు మాత్రం ఎక్కువ తెచ్చుకోండి. ఒకవేళ ఉంటే పిల్లల దగ్గర వదిలి మనం ఇండియాకి వెళ్ళిపోవచ్చు, కావాల్సిన వచ్చినప్పుడు మళ్ళీ వస్తా కొన్ని తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకొచ్చుకున్నాను. పంజాబీ డ్రెస్సెస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. మనం ట్రిప్పులకి వెళ్ళినప్పుడు ఈ ఎక్కువ దూరం నడవాల్సి వస్తుంది, అప్ అండ్ డౌన్ నడవాల్సి వస్తుంది. అదే మనం శారీలో అయితే చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాము. అందుకని ఆ డిస్కంఫర్ట్ లేకుండా ఉండాలంటే మనకు పంజాబీ డ్రెస్సులు చాలా సూటబుల్. పంజాబీ డ్రెస్సెస్ మాత్రం చాలా తెచ్చుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసరికి నైట్ నైటీస్, నైట్ డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ అవి కూడా చాలా తెచ్చుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ వాషింగ్ ప్రాబ్లం ఉంది. ఒకేసారి వారానికి ఒక్కసారి వాషింగ్కి వెళ్ళాలి. సో అన్ని రకాలు ఎక్కువ ఉంటేనే మనం వారానికి సరిపడా తెచ్చుకో వాషింగ్ వేయగలుగుతాము. తక్కువ ఉన్నాయనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అది నేను ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎక్కువ నైటీస్, ఎక్కువ డ్రెస్సెస్, ఎక్కువ శారీస్ తెచ్చుకోండి, ప్రాబ్లం ఉండదు. మనం పిల్లల దగ్గర వదిలిపెట్టి వెళ్ళొచ్చు. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, టవల్స్ మర్చిపోవద్దు. మన బాత్ టవల్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకోండి సఫిషియెంట్గా. ఒక బ్యాగ్ అంతా నా బట్టల్లో నిండిపోయాయి. అలానే కొన్ని మాత్రం సెకండ్ బ్యాగ్లో పెట్టుకున్నాను. అట్లానే పాపోల బ్యాగ్ బట్టలు కూడా ఇండియాకి ఆర్డర్ చేశారు, ఆ బట్టలన్నీ కూడా ఈ రెండో బ్యాగ్లో పెట్టుకున్నాను. రెండో బ్యాగ్లో నేను ఏం తెచ్చానంటే ఇక్కడ చూడండి, ఫుడ్ ఐటమ్స్ ఇలా తీసుకొచ్చాను. కారం అని, వడియాలు, మినపొడియాలు పెట్టి తీసుకొచ్చాను. ఇది గరం మసాలా తీసుకొచ్చాను. మీకు క్లిప్లు ఎందుకు వచ్చాయా అని డౌట్ వస్తుందేమో, ఈ క్లిప్పులు ఆల్రెడీ వాడాను కదా, అందుకని పడిపోతాయి అని క్లిప్పులు పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇది బెల్లం పౌడర్. ఇన్ ఇండియాలో నేను బెల్లం, నల్ల బెల్లం కొని దాన్ని పౌడర్ చేసి ఇలా తీసుకొస్తుంటాను పిల్లల కోసమని. అట్లానే శనగపిండి ఒక కేజీ, రెండు కేజీలు బియ్య పిండి కూడా తీసుకొచ్చాను. అంటే ఇక్కడ దొరుకుతాయి, కానీ ఎందుకంటే ఆ పిండితో చేసిన వంటలు కొద్దిగా రుచి తక్కువగా ఉంటాయి. అందుకని నేను ఇక్కడ చక్రాలు చెక్కలు చేయడం కోసం ఇంటి దగ్గర నుంచి అప్పటికప్పుడు బియ్యం పట్టించి పిండి, శనగపప్పు తీసుకొచ్చి కడిగి వాటిని కూడా పట్టించి శనగపిండి కూడా తీసుకొచ్చాను. నేను ఇంటి దగ్గర నుంచి చెక్కలు చక్రాలు ఏం చేసుకురాలేదు, ఇక్కడికే తీసుకొచ్చాను చేయడానికి. అవి చేయడానికి ఇదిగోండి వస్తువులు కూడా తీసుకొచ్చాను. చక్రాలు గిద్దలు తెచ్చాను, అట్లానే జల్లెలు కూడా తెచ్చాను. మా పాపకి చలివిడి అంటే ఇష్టం, చలివిడి చేసి పెడదామని తీసుకొచ్చాను. ఇది జాలి, బిర్యానీ చేసుకున్నప్పుడు బియ్యం వడబోసుకుంటుంటారు కదా, అట్లానే డబల్ చేసి పెట్టడం కోసం గవ్వల చెక్క తీసుకొచ్చాను. కజ్జికాయల కోసం, కజ్జికాయలు చేయడం కోసం ఇది కూడా మౌల్డ్ తీసుకొచ్చాను. పెరుగు తోడు పెట్టుకోవడం కోసం అని పెరుగు గిన్నె తీసుకొచ్చాను. జున్ను పౌడర్ ప్యాకెట్ కూడా ఒకటి తీసుకొచ్చాను చేసి పెట్టడం కోసమని. ఇంటి దగ్గర నుంచైనా మీరు పిండి వంటలు చేసుకొని తీసుకోవచ్చు, తీసుకురావచ్చు. కానీ అవి ఒకసారి పొడవు అయిపోయినట్లు తినడానికి వీలు లేకుండా ఉంటాయి కొన్ని స్నాక్స్, కొన్ని స్నాక్స్ బూజు పడుతూ ఉంటాయి. అందుకని ఫ్రెష్గా మనం ఇక్కడికి తీసుకొచ్చుకొని చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇలా మనకు కావాల్సిన పిండి వంటలు చేయడానికి కావాల్సిన సామాన్ అంతా కూడా మనం తెచ్చుకొని దానికి సంబంధించిన పిండి పదార్థాలు కూడా తీసుకొచ్చుకొని ఇక్కడ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీరు కూడా అలా చేస్ చేసుకోండి.
నేను స్వీట్ షాప్ నుండి కొన్ని స్వీట్స్ తెచ్చాను. ఆ స్వీట్స్ తీసుకున్నప్పుడు వాళ్ళని అడిగాను, ఇవి ఎన్ని రోజులు ఉంటాయి, రుచిగా ఉంటాయా, కరెక్ట్ ప్యాక్ చేయండి నలగకుండా అని. అట్లా అడిగి నేను కరెక్ట్గా ప్యాక్ చేయించుకొని పది పదిహేను రోజులు ఉండేటట్లు అన్ని రకాల స్వీట్లు తీసుకొని వచ్చాను. మీరు కూడా ఒకవేళ స్వీట్ ప్యాక్ చేసేటప్పుడు వాళ్ళని అడగండి, ఎన్ని రోజులు ఉంటాయి, ఎంతకాలం ఇవి పాడవకుండా ఉంటాయి, అలానే కరెక్ట్ నలగకుండా కరెక్ట్ ప్యాక్ చేసి ఇవ్వండి అని వాళ్ళని అడిగి ఆ విధంగా చేసుకొని చేయించుకొని స్వీట్స్ తీసుకొచ్చుకోవచ్చు. నేను తీసుకొచ్చినవి బాగానే ఉన్నాయి, ఫిఫ్టీన్ డేస్ వరకు ప్రాబ్లం ఏం లేదు. పూతరేకులు, బర్ఫీ బర్ఫీ తీసుకొచ్చాను, కాజు బర్ఫీ చాలా బాగున్నాయి. ట్వంటీ డేస్ వరకు ఏం ప్రాబ్లం రాలేదు. మీకు కావాల్సిన మెడిసిన్ మీకు కానీ పిల్లలకు కానీ తెచ్చుకోండి. ఎక్కువ మోతాదులో కనుక తెచ్చినట్లయితే డాక్టర్ ప్రిస్క్రిప్షను లేదా బిల్లు తీసుకొచ్చుకోండి. ట్రావెల్లో ఎప్పుడు కూడా మనకి ప్రాబ్లం రాదు. ఎందుకంటే ఎక్కువ మోతాదులో తెచ్చినట్లయితే ఎందుకు తెస్తున్నారు అని అడిగితే మనకి ప్రిస్క్రిప్షన్ ఒకటి, బిల్లు ఒకటి ఉపయోగపడుతుంది. Next cabin bag. Cabin bag ఏడు కేజీలు తెచ్చుకోవచ్చు. ఈ క్యాబిన్ బ్యాగ్ మనం క్యారీ చేసేటప్పుడు దీంట్లో బ్రేకబుల్ ఐటమ్స్ అస్సలు పెట్టొద్దు. ఏమన్నా గ్లాసుకు సంబంధించిన వస్తువులు కనుక మీరు తెచ్చుకునేటట్లయితే శారీస్లో ర్యాప్ చేసుకోండి, లేదా ఏదైనా టవల్స్లో ర్యాప్ చేసి పెద్ద బ్యాగ్లో పెట్టుకోండి. అట్లానే క్రీములు, లోషన్స్ వంద మిల్లీ లీటర్ల కన్నా ఎక్కువ కనుకుంటే వాటిని పెద్ద బ్యాగుల్లో పెట్టుకోండి. చిన్న బ్యాగుల్లో సెవెంటీ ఫైవ్ ఎంఎల్ లేదా ఫిఫ్టీ ఎంఎల్ అలా ఉన్న చిన్న చిన్న క్రీములు, చిన్న చిన్న లోషన్స్ మాత్రమే పెట్టుకోండి. అట్లానే వాటితో పాటు మీరు ఒక శారీ కానీ లేదా ఒక డ్రెస్ కానీ పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్లైట్ మిస్ అయినప్పుడు వాళ్ళు మనకి ఎయిర్పోర్ట్లోనే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేసినప్పుడు మనం ఫ్రెష్ అప్ అవ్వాలంటే మనకి డ్రెస్సెస్ కానీ శారీ కానీ మనకి ఉపయోగపడుతుంది. అలానే ఎంటీ బాటిల్ ఒకటి తీసుకొచ్చుకోండి. ఫుల్ మాత్రం తీసుకురావద్దు. ఎంటీ బాటిల్ తీసుకొచ్చుకుంటే మనం అక్కడ లోపల వాటర్ పట్టుకోవచ్చు. మ్యాక్సిమం వాళ్ళే మనకు వాటర్ ఇస్తారు. ఈవెన్ దో ఎంటీ బాటిల్ కూడా ఒకటి తెచ్చుకోవాలనుకుంటే తీసుకొచ్చుకోండి. వాటితో పాటు పవర్ బ్యాంక్, ఈ పవర్ బ్యాంక్ని ఫుల్ ఛార్జ్ చేసి తీసుకొచ్చుకోండి. అట్లానే ఇంటర్నేషనల్ ప్లగ్ అడాప్టర్, ఎందుకంటే ఒక్కోసారి ఫోన్ ఛార్జింగ్ అయిపోయినా, పవర్ బ్యాంక్ పవర్ అయిపోయినా ఇది ఉపయోగపడుతుంది మనకి. ఏ కంట్రీకైనా ఉపయోగపడేటువంటి అడాప్టర్.
Next hand bag. ఈ హ్యాండ్ బ్యాగ్లో డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ ముఖ్యంగా టికెట్, నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏ పర్పస్ మీద యుఎస్ఏ వెళ్తున్నాము, పిల్లలు గ్రాడ్యుయేషన్ లేదా గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్ లెటరు, ఒకవేళ పిల్లలు ఉద్యోగస్తులు అనుకోండి ఆ ఉద్యోగ ఇన్కమ్ ప్రూఫ్, అదే ఒకవేళ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా ఇలా కవర్లో క్యారీ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి పాస్పోర్ట్. పాస్పోర్ట్ కూడా మన హ్యాండ్ బ్యాగ్లో ఉంటే మంచిది. అట్లనే ఈ బ్యాగ్లో నేను మెడిసిన్స్ పెట్టుకున్నాను, ఒకవేళ ఇమీడియట్ నీడ్ అయితే వేసుకోవచ్చు అని. నెక్స్ట్ చిన్న పర్సు. ఈ పర్సులో నేను కొంత ఇండియా కరెన్సీ, కొంత యుఎస్ డాలర్స్ తెచ్చుకున్నాను. యుఎస్ డాలర్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు తీసుకొచ్చుకున్నాను. నేను ఎక్కడైతే ఇండియన్ కరెన్సీ డాలర్స్గా మార్చానో అక్కడ చెప్పారు ఫైవ్ థౌజండ్ వరకు తెచ్చుకోవచ్చని. ఫైవ్ థౌజండ్ కనుక దాటినట్లయితే మనం ఎందుకు తీసుకువెళ్తున్నాము, ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారంట. దానికి మనం ఎవిడెన్స్ ప్రూఫ్ చూపించాలి. అందుకని ఆ ప్రాబ్లం ఎందుకని నేను ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ మాత్రమే నాతో క్యారీ చేశాను. ఆ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్లో కూడా కొంత చేంజ్ ఐదు రూప ఐదు డాలర్స్, టెన్ డాలర్స్ లేదా ట్వంటీ డాలర్స్ అలా పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతి ఎయిర్పోర్ట్లో మనం వీల్ వీల్ చైర్ అసిస్టెన్స్ కనుక తీసుకున్నట్లయితే వీల్ చైర్ వాళ్ళు మన దగ్గర నుంచి టిప్ ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని నేను అలా చేంజ్ తెచ్చుకున్నాను. మీరు కూడా అలా చేంజ్ తెచ్చుకోవచ్చు. ఇంకొక మెయిన్ ఏంటంటే జ్యువెలరీ. నేను రోజు వేసుకునే జ్యువెలరీ నేను తెచ్చుకున్నాను. మెడలో చైన్లు, చేతికి గాజులు, కొద్దిగా ఒకటి రెండు వస్తువులు ఎక్స్ట్రా తెచ్చుకొని మీరు మెడలో వేసుకొని చేతికి వేసుకొని ఫ్లైట్లో కూర్చున్నప్పుడు డిస్కంఫర్ట్గా ఉంటే మీ హ్యాండ్ బ్యాగ్లో జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. మోర్ దాన్ ఇంకా ఎక్కువ ఎక్కువ అనుకుంటే కనుక ఎయిర్పోర్ట్లో డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది, దాన్ని ఫిల్ చేయాల్సి వస్తుంది. మీరు కరెక్ట్గా నాకు దాని గురించి ఐడియా లేదు, నేను వాటి గురించి తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయడానికి ట్రై చేస్తాను. నా వాయిస్ లోగా అనిపించినట్లయితే వినేటప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి. అట్లానే నేను వీడియో తీస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏమైనా సౌండ్స్ కనుక వచ్చినట్లయితే ఇగ్నోర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫర్ ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం.